बोलो सर्व समाज की
జై.
ఆర్మూర్ సర్వ సమాజ్ అధ్యక్షులు, అదేవిధంగా ఆర్మూర్ సర్వ సమాజ్కు ఆర్మూరు నుండి ఆర్మూర్ పట్టణం తరఫున వారికి సర్వ సమాజ్కు వారు తీసుకున్నట్లయితే నిర్ణయం ఉందో, గ్రామ దేవతల దేవాలయాల వద్ద ఏదో గతంలో వస్తున్నట్టు హలాల్ అనేటువంటి సంస్కృతి ఉందో దాన్ని నిషేధించడాన్ని మేము వారికి సర్వ సమాజ్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ సందర్భంగానే ఆకుల రాజు గారికి మేము సన్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా వారి యొక్క హయాంలో అభివృద్ధి కార్యక్రమం ఎన్నో జరగాలని, ఇలాంటి నిర్ణయాలు ఎన్నో తీసుకోవాలని కోరుకుంటూ, గ్రామ దేవతల వద్దే కాకుండా ఇలాంటి యొక్క హలాల్ అనేటువంటి సిస్టమ్ అన్ని చోట్ల కూడా ఈ తీసేయాలని చెప్పి ఈ నిర్ణయాన్ని మిగతా సమాజ్ వాళ్ళు కూడా ఆదర్శంగా తీసుకొని ఈ జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలో కూడా ఇది ఇంప్లిమెంట్ అయితే ఫస్ట్ ఆర్మూర్ నుండి ఈ యొక్క కదలిక రావడాన్ని మేము ఆర్మూర్ సర్వ సమాజ్ అధ్యక్షుల వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాం. భారత్ మాతాకి
జై.
సరిపోతుంది.
సరిపోతుంది.